నా పేరు ఎస్ఎల్ రాజు నేను పర్మట్లో ఉంటున్నాను విజయవాడ ఈ మెడికల్ క్యాంప్ గురించి తెలుసుకుని నేను రావడం జరిగింది అయితే ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఉండే మేము ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ రిసీవింగ్ అంతా కూడా బాగుంది వీళ్ళు ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది ఇక్కడ సో అది నేను అప్రిషియేట్ చేస్తున్నాను అలాగే నాకు సంబంధించి ఏంటంటే ఆ డెంటల్ సంబంధించి ప్రాబ్లం ఉండి చూపించుకున్నాను డాక్టర్ కూడా ఆయన అడ్వైజ్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ ఏంటి డాక్టర్ కూడా చూపించాను అది కూడా మంచి అడ్వైజ్ ఇచ్చారు వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ కూడా నాకు ఫ్రీగా ఇచ్చారు సో ఐ వెరీ థ్యాంక్ఫుల్ ఇటువంటి క్యాంప్స్ వలన సాధారణ ప్రజలకి కామన్ పీపుల్కి ఎంత ఉపయోగం ఉంటుంది తెలియజేసుకుంటూ ఇది ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్తే అండి నా పేరు వినోద్ నేను పట్టపడ నుంచి వచ్చాను యాక్చువల్గా ఏంటంటే అందరు డాక్టర్లు ఇక్కడ రావడం వల్ల అందరికి ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని ఇనీషియల్గానే రికగ్నైజ్ చేయడానికి చాలా యూజ్గా ఉంది ఫర్దర్గా కూడా అంటే మొత్తం ముదిరిపోయిన తర్వాత తెలుసుకోవడం కన్నా ముందే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అంటే ఐకి సంబంధించింది హార్ట్ సంబంధించింది ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే నాకు ఐ ప్రాబ్లం ఉందనేది ఇంతకుముందు తెలీదు సో ఇక్కడ టెస్ట్ చేయించుకోవడం వల్ల మనకి ఇనీషియల్ లెవెల్లోనే తెలిసింది సో చాలా చాలా అందరికీ ఉపయోగంగా ఉంది సో ఇలాంటి మెడికల్ క్యాంపు మళ్ళీ మళ్ళీ పెట్టాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నా పేరు ఆదిలక్ష్మి యలమల కుదురు నుంచి వచ్చాను మా కాళ్ళని ఎప్పుడు చూసుకున్నానండి వ్రాసారు మందులు ఇచ్చారు తీసుకొని వెళ్తున్నానండి మందులు ఆ దేవుడి దేవాల అందరూ కూడా మందులు తీసుకొని వెళ్తున్నారు నా పేరు కుమార్ అండి మాది యనమల కుదురు ఈ క్యాంప్ వల్ల పేద ప్రజలందరికీ చాలా లబ్ధి పొందారు మేము కూడా చాలా లబ్ధి పొందాం నాకున్న సమస్యను బట్టి డాక్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు మంచిగా చూసి ఈ సమస్య ఉందని చెప్పారు దీనివల్ల నేను చాలా లబ్ధి పొందాను ఇటువంటి ఇంకా మన్ని పేద ప్రజలకు ఎన్నో మంచి జరగాలని కోరుకుంటున్నాను పేరు చూపుడు పద్మలత కావేతోపు నుంచి వచ్చాను నాకున్న ప్రాబ్లము కడుపులో బ్లీడింగ్ అవ్వటము అదంతా జరుగుతుంది మేడం గారు టెస్ట్ చేశారు బాగానే చూశారు చూసి ఏం పర్వాలేదమ్మా భయపడద్దు నిదానంగా మందులు వాడితే తగ్గిపోతాయని చెప్పారండి నా పేరు కర్ర రంగమ్మ ఏలూరు నుంచి వచ్చాను మాది అమ్మదిగారిని కడ సన్నత్ నగర్లో ఉంటున్నాయి హాస్పిటల్కే మందులు వచ్చా చాలా చాలా బాగా చూస్తున్నారు మందులు కూడా తీసుకున్నాము చాలా చాలా ఆనందంగా ఉంది మీకు చాలా చాలా వందనాలు నా పేరు పవన్ కుమార్ అండి నేను ఇక్కడ యనుమల గుద్ద వచ్చే విజయవాడ నాకేనండి బాగా గురుకు వస్తుంది నైట్ టైమ్ నేను చూపించుకున్నాను సో మెడిసిన్ రాసి ఇచ్చారు మెడిసిన్ తీసుకున్నా ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సార్ నా పేరు షేక్ అబ్దుల్ గనీ అండి మేము ముస్లిమ్స్ ఇందిరానగర్ అండి విజయవాడ లేఖాకెంపు చాలా బాగుందండి డాక్టర్స్ అంతా ఉన్నారండి ఏమైనా ప్రాబ్లం ఉంటే చూపెడితే సాల్వ్ చేస్తున్నాం సార్ చాలా బాగుందండి థ్యాంక్ యూ సార్ నా పేరు లావణ్య అండి నేను ఇక్కడికి చెవి ముక్కు చూపించుకోవడానికి వచ్చాను బాగానే చూసారు మాది యూ అండి మండల ఆఫీస్ ఎదురుగొండ ఇల్లు మందులు తీసుకుంటా కానీ పరీక్ష బాగా మందులు ఇస్తున్నారు నా నాగభూషణం అండి మంగళగిరి నుంచి వచ్చానండి బాగానే చూసారండి టాబ్లెట్ అని కరెక్ట్ గా ఇచ్చారండి డాక్టర్ కూడా బాగా చూశారండి నా పేరు అమ్మ రామ్ కుమార్ నేను సత్యనారాయణం నుంచి వచ్చాను ఉచిత మగ్గ స్పందన బాగుంది ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది మందులు కూడా వస్తున్నారు నేను బీపీ షుగర్ చూపించుకునే బీపీ ఉంది షుగర్ మొత్తం లేదు ఇంకా ఇంకా జరగాలని నేను కోరుకుంటున్నాను నా పేరు వేముల సురేష్ అండి రామవరపండి నుంచి వచ్చాను ఆర్పుకి సంబంధించి కళ్ళు చూపించకుండా వచ్చాను బాగానే చూస్తున్నారండి అంత బాగుంది ఎం చిన్న కోటయ్య నేను కామయోపి నుంచి వస్తున్నాను మెడికల్ క్యాంపు నాలుగు మూడు సార్లు నుంచి వస్తున్నాను నాకు బాగానే ఉంది డాక్టర్ గారు బాగానే చూస్తున్నారు మందులు ఇస్తున్నారు నేను రమేష్ హాస్పిటల్ డాక్టర్ ద్వారా చూపించుకుంటున్నాను ఎప్పుడు వచ్చినా ఆ ఆర్ట్ని బట్టే చూపించుకుని అన్ని సక్రంగానే చూస్తున్నారు ఈ రోజు పెట్టినటువంటి ఈ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా జరిగింది నేనైతే పోస్ట్ సెంటర్ నుంచి వచ్చాను ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ బాగా వినియోగించుకున్నారు చాలా మందికి కంటి పరీక్షలు చేసి మరి నరాలకు సంబంధించిన ఇవన్నీ కూడా చేసి మరి ఎంతో చక్కగా మందులు అందరికీ అందుబాటులో ఇచ్చి సౌకర్యంగా చూసినందుకు వందనాలు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దైవిజన్లకు కూడా వందనాలు నా పేరు రత్నం ఫ్రాన్సిస్ విజయవాడ వన్ టౌన్ అంటే రైల్వే షెడ్ వించిపేట నుండి వచ్చానండి ఈరోజు గాంధీ జయంతి రెండవ తారీఖు మెస్సియా ఫెలోషిప్ చర్చి ఆవరణలో ఉచిత మెడికల్ క్యాంపు పెట్టారు అంత బాగుంది సవ్యంగా ఉంది బాగా చూస్తున్నారు ఇలాంటి మెడికల్ క్యాంపులు పెట్టడం వల్ల చాలా మందికి ఉపయోగం అంతా బాగుంది థ్యాంక్ యూ నా పేరు చుక్కమ్మ వీట మెడికల్ క్యాంప్ కానీ మంగళగిరి నుంచి వచ్చామండి బాగానే చూశారు డాక్టర్ గారు మందలు రాశారండి నాకు షుగర్ పది సంవత్సరాల నుంచి ఉంటుంది బాగానే చూసారండి బాగా జరిగిందండి క్యాంప్ థ్యాంక్ యూ నా పేరు పడమ రాధకృష్ణ వారంకి నుంచి వచ్చాను మెడికల్ క్యాంప్ చాలా బాగుందండి అన్ని టెస్టులు చేస్తున్నారు నేను మాత్రం నీరు సంబంధించినను గ్యాస్ట్రో సంబంధించి వచ్చాను ఆ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు చాలా బాగుంది నా పేరు కే చిదంబరం గుండల నుంచి వచ్చానండి ఎస్సీ సచివాలయం చేస్తున్న క్యాంప్ బాగానే చూస్తున్నారు బాగా చూశారు నా పేరు శ్రీనివాసరాజు కామెతో మెడికల్ టెస్ట్ చెక్ చేసుకుంటానికి వచ్చారు గ్యాస్కి బీపీకి చెక్ చేశారు ట్యాబ్లెట్ ఇచ్చారు తీసుకెళ్తాను నా పేరు తలసల మల్లికార్జునరావు అశోక్ నగర్ విజయవాడ సెవెన్ నుంచి వచ్చాను ఇక్కడ ప్రతి సంవత్సరం నేను మూడేళ్ళ నుంచి కూడా వస్తున్నాను ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది జనం ఎక్కువైనా కూడా వాళ్ళని సర్దుబాటు చేసి చక్కగా అందరినీ అభివృద్ధంగా పంపిస్తున్నారు బయటికి వారికి ధన్యవాదాలు పేరు గోపి వెంకటేశ్వరరావు పప్పుల మిల్ దగ్గర నుంచి వచ్చానండి నేను డాక్టర్లు బాగా చూస్తున్నారు మందులు బాగా ఇస్తున్నారు బాగానే ఉంది కోడసరావునండి ఎలమల కూతురు నుంచి వచ్చాను డాక్టర్లు బాగానే చూస్తున్నారు మందులు కూడా బాగానే చేస్తున్నారు నా పేరు బి విజయ్ భాస్కర్ నేను అనూరు కుదురు రాకుండా నుంచి వచ్చానండి షుగర్ టెస్ట్ వచ్చాను షుగర్ టెస్ట్ చేశారు మందులు ఇచ్చారు బాగా ఉందండి బాగానే చూశారు మాది లంబాడిపేట అండి లంబాడిపేట నాకు నడుచుకుంటే గుండె దడగా ఉంటుంది కళ్ళు మస్కలు ఉన్నాయి మోకాలు నొప్పులు చేయించుకుంటానికి వచ్చాను బాగా చూశారు ఆటో ఆరో రోడ్ల నుంచి వస్తున్నానండి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారు మందులు ఇచ్చారండి మందులు ఇచ్చారు బాగా చూసారండి నా పేరు సుబ్బలక్ష్మండి మాది ఎలమల కుదురు నేను కళ్ళు చూంచుకున్నా నరాలకు కూడా చూంచుకున్నా బాగా చూశారు మందులు ఇచ్చారండి నా పేరు వనపర్ల సతీష్ అండి గుణదల నుంచి వచ్చారండి హార్ట్ గురించి చూపించుకున్నామండి డాక్టర్ గారు కూడా మంచి సలహాలు ఇచ్చారు ఇటువంటి సేవలు ఇంకా వాళ్ళు ముందు ముందు రోజులలో ఆ దేవుడు దయ వల్ల ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి నా పేరు వైకోటేశ్వరరావు మాది పెరంబూర్ సాలిపేట నాకు ఎనభై రెండు సంవత్సరాలు నాకు అనారోగ్యం అన్నీ చూపిస్తుంది వారి పెట్టిన మెడికల్ ప్రోగ్రామ్కి నేను వచ్చాను ఎంతో అద్భుతంగా డాక్టర్ టెస్ట్ చేశారు మందులు ఇచ్చారు ఎంతో ఆనందం సంతోషం అయ్యా నా పేరు వెంకటరామదుర్గా ప్రసాద్ అయ్యా ఇక్కడ ఉచితంగా పెడుతున్నారంటే వచ్చాను నేను ఉండే సన్నారా బాగా చూసారు చూసి కాలికి మందులు అవి ఇచ్చారు బాగా చూశారు పొల్లం పుల్లారావు జనముల కుదిరి నుంచి వచ్చాను చాలా చక్కగా ఉంది ఇక్కడ మామూలుగా ఎముకలు ఆర్థోపెడిక్ తర్వాత న్యూరాలజీ జనరల్ మెడిసిన్ మా మూడు చూపించుకున్నాను మెడిసిన్స్ ఇచ్చారు చాలా చక్కగా వైద్యం జరుగుతుంది నా పేరు మధుసూధన్ రావు నేను మెడికల్ క్యాంపు సందర్భంగా వచ్చాను చాలా బాగా జరుగుతుంది మెడికల్ క్యాంపు అందరూ డాక్టర్లు చాలా బాగా చూస్తున్నారు రక్త పరీక్షలు బీపీలు బాగా చూస్తున్నారు కార్డియాలజీ డాక్టర్లు వచ్చారు మోకాళ్ళ నొప్పి డాక్టర్లు వచ్చారు ఆర్థపెటిక్ మందులు కూడా ఇస్తున్నారు కాబట్టి చాలా బాగా ఉంది నా పేరు నారాయణ అయ్యప్ప నారాయణ వచ్చా డాక్టర్ బాగా చూశారు బందులు ఇచ్చారు బానందయ్యా సార్ నా పేరు రౌల జన్ ఆనంద్ మాది పెనమలూరు డాక్టర్ గారు బాగానే చూశారు అన్ని చూసి మందులు అన్ని బాగానే చూశారు నా పేరు జయ వెంకటేశ్వరరావు నేను రామలేశ్వరం కట్ట నుంచి వచ్చాను కంటి పరీక్ష చేపించాను బీపీ షుగర్ అయినా చెక్ చేశారు ట్యాబ్లెట్లు కూడా ఇచ్చారండి అంతా బాగుంది నా పేరు నిమ్మ లక్ష్మి మాది కంకిపాడు టెస్ట్ చూశారు బాగానే అన్నిటికీ మందులు ఇచ్చారు బాగా చూస్తున్నారు హెల్ప్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ Accent.